నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, స్పైడర్ లిల్లీ అండి, చూసారా ఎంత బాగా వచ్చిందో ఫ్లవరు. నాకు అక్కడ కొంచెమే ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నాకు ఈరోజు మనం అనుకున్నట్టుగా నేను తయారు చేసుకున్నటువంటిది అండి, పప్పాయ, కస్టర్డ్ కేకు, బెల్లము కలిపి తయారు చేసుకున్నానండి. దీంట్లో బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా కలిపానండి. ఫ్రెండ్స్, ప్రతిరోజు మాకు 4 గంటల కల్లా వర్షం వచ్చేస్తుందండి, 3-4కి. అందుకని దీన్ని లిక్విడ్ రూపంలో కాకుండా ఇలాగే ఇద్దాం అనుకుంటున్నానండి నేను. చూసారా అండి, ఈ చిన్న టబ్లో నా అల్లం ఎలా మిగిలిపోతే అలాగా దీన్ని హార్వెస్ట్ చేయలేదు. ఇది ఒకవైపు లిల్లీ ఎలా వచ్చేస్తుందో చూడండి. అన్నీ విడదీసి పెట్టాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు నేను నా ఫ్రూట్ ప్లాంట్స్కి మాత్రమే ఇస్తానండి కొద్ది కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారండి ఎర్త్వామ్స్ ఎలా ఉన్నాయో. మనం ఎప్పుడైతే బెల్లము ఈ కిచెన్ వేస్ట్ ఎక్కువ ఇస్తామో చూడండి ఎలా ఉన్నాయో చూడండి. గుల్ల గుల్లగా, నాది గట్టిగా లేదండి ఇదంతాను కూడాను. చూడండి ఎన్ని ఉన్నాయో, అంత విపరీతంగా పెరిగిపోతాయి ఫ్రెండ్స్. నేను ఒక 4 రోజుల క్రితమే నేను ఇది ఒకసారి గుల్ల చేశానండి. కొంచెం కొంచెంగా ఇలా ఇస్తానండి నేను. మళ్ళీ కూడాను వర్షాలు ఇలా వస్తే మళ్ళీ బూజు పట్టేస్తుందేమో మళ్ళీ తిరిగేస్తానండి. అదే ఎండ వచ్చింది అనుకోండి ఫ్రెండ్స్, త్వరగా డ్రై అయిపోతుంది. ప్రతి మొక్క దగ్గర తడి ఉందండి, చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా కప్పేయటమేనండి. మనకు పనికిరానటువంటివి ఇవి తీసేయటమేనండి ఫ్రెండ్స్. ఇలాగా ఇదిగోండి నా 2 డ్రాగన్ ప్లాంట్స్కి ఇస్తానండి. అలాగే ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, దానిమ్మ చెట్టు తెచ్చి ఒక చిన్న చెట్టు అండి ఇది. మన ఎప్పుడో సీడ్స్ ద్వారా వచ్చినాయి, అవి సరిగ్గా ఫ్లవర్స్ పోస్తున్నాయి కానీ ఫ్రూట్స్ సరిగ్గా సైజు పెరగట్లేదని తెచ్చుకున్నాను. మరి ఇది వచ్చిందండి. మరి దీన్ని కూడా ఇచ్చి చూద్దామండి. చూసారా సాయిల్ ఎలాగుందో, ఇంత తడిగా ఉందండి. మనం ఏం లిక్విడ్గా ఇస్తామండి. ఒకవేళ మళ్ళీ 3 గంటల వాతావరణం కూడాను 3 గంటల కల్లా వర్షం వచ్చేస్తుందండి, అంత పోతుందని కొద్ది కొద్దిగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫెర్టిలైజర్ ఇద్దామనే ఉద్దేశంలో నిర్ణయించుకున్నాను ఫ్రెండ్స్ నేను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇది అంజీరండి. సరిగ్గా సైజు కూడా పెరగట్లేదు. దీంట్లో మన తోటకూర విత్తనాలు ఇవన్నీ వచ్చేయటం వల్ల ఇవాళ అక్కడక్కడ నాకు తోటకూర కూడా ఉందండి, అది హార్వెస్ట్ చేసుకొని, అలాగే కొన్ని దొండకాయలు ఉన్నాయండి, కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇవాళ కర్రీకి తీసుకుని వెళ్తాను ఫ్రెండ్స్. ఇది ఇచ్చి అవన్నీ చేయొచ్చు అనే ఉద్దేశంలో మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి నా అంజీరు. ఇలాంటివి నాకు ఇంకొక 2 ఉన్నాయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఒకసారి గుల్ల చేసేస్తే ఈ తోటకూర అన్ని చోట్ల ఇదిగోండి ఇలా వచ్చేసేయండి. ఇప్పుడు మనం ఏమి ఇచ్చినా కూడాను చక్కగా మొక్క తీసుకుంటుందండి. ప్లాంట్ చూసారా ఫ్రెండ్స్ ఒకసారి, దీని మీదకి అన్నీ వచ్చేసాయి, ఫ్లవర్స్ లేవు. ఇదిగోండి ఏదో చిన్నది ఉంది. ఇవన్నీ మనకి అసలు లెక్కకి బడ్స్ రావాలండి. నేనేమో ప్రూన్ చేయలేదు ఫ్రెండ్స్ ఎండల్లో, లేదా మనం ఎయిర్ లేయింగ్ కింద మనం అంట్లు కూడా కట్టుకోవచ్చు. నేను ఒక మొక్క తెచ్చుకొని 2 మొక్కలు చేసుకున్నానండి ఎయిర్ లేయింగ్ పద్ధతిలోనే. అది కూడా మనం ముందు వీడియోలో ఉంది ఫ్రెండ్స్. ఇలా చాలండి. ఇలాగే ఫ్రెండ్స్ ఇంకా మిగిలిన మొక్కలు కూడా ఇచ్చి మిగిలిన వంకాయలు అవన్నీ చేసి కోసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా అండి ఫ్రెండ్స్, నేను తయారు చేసుకున్నది ఫ్రూట్ ప్లాంట్స్కి ఇచ్చానండి, దానికే సరిపోయింది. ఇంకా అక్కడక్కడ ఉన్నటువంటి తోటకూర తీసేస్తానండి. ఇవే కొంచెం ఎదిగి మళ్ళీ మొక్కల్ని ఇలాగ అంచేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలాగా నాకు అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ తీసేస్తానండి ఫ్రెండ్స్. ఖచ్చితంగాను మస్టర్డ్ కేక్ని కొంచెం ఉపయోగించండి. కొద్దిగా దొరకకపోతే మాత్రం మీరు ఆవాలన్నా పట్టి నిల్వ పెట్టుకొని బెల్లంలో కలుపుకోండి. కలిపేసేసి దాంట్లో కొద్దిగా మజ్జిగ పోసినా పర్వాలేదండి, లేకపోతే కడుగులో నానబెట్టుకున్నా పర్వాలేదండి. మస్టర్డ్ కేకే కాదు ఫ్రెండ్స్, నువ్వులు కూడానండి. నువ్వులు చెక్క గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్నది. ఈ మూడు సరిపోతాయండి. అసలు మనం ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వక్కర్లేదండి. కుళ్ళిపోయిన అరటిపళ్ళు మనకు ఉంటే చాలండి ఫ్రెండ్స్. మనం బయట నుంచి ప్రోడక్ట్స్ ఏం కొనక్కర్లేదండి. ఇవి 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా మస్టర్డ్ కేక్ ఇస్తే రిజల్ట్ వస్తుందని నేను తెలుసుకున్నానండి. కౌడంగ్తో పాటుగా ఇదిగోండి బెండకాయ మొక్కలు పడిపోతాయి. దీంట్లో మనం వేసినటువంటి కంపోస్ట్ వల్ల ఈ వచ్చేసేయండి ఇవి తోటకూర మొక్కలు. అందుకే అవి తీసేస్తున్నానండి. మనం వేసుకున్నవి అవి ఎదిగితే బాగుంటాయి కదండి ఫ్రెండ్స్. ఇదిగోండి బెండ మొక్కలు. ఇలాగే అక్కడక్కడ మనకి వంకాయలు ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న చీడ పట్టింది, గమనిస్తున్నారండి. దీంట్లో ఏదో పురుగు ఉందని మనం తెలుసుకోవాలండి. అవి ఏరు పారేయాలండి. అలాగే ఎక్కడెక్కడ తోటకూర ఉందో కోసి ఇదిగోండి కొన్ని వంకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా ముదిరిపోతాయి అనవసరంగా. ఇవన్నీ ఇలాంటివి 2 చెట్లు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేస్తానండి. ఇదిగోండి బెండకాయ, రోజుకు ఒక బెండకాయ చొప్పున వస్తుందండి ఫ్రెండ్స్. నేను 3G cutting చేయలేదు, అందుకే శాఖలు తక్కువగా వచ్చాయి. దాని అంతటా అదే వస్తున్నటువంటి శాఖ అండి ఇది. అది ఫ్రెండ్స్, ఇవన్నీ హార్వెస్ట్ చేసి చూపిస్తానండి, ఓకేనా? ఫ్రెండ్స్ ఇదిగోండి చిన్ని హార్వెస్ట్ చేశానండి. చూసారా, తోటకూర, ఇదిగోండి బ్రింజాలు, కాకరకాయ. ఫ్రెండ్స్ నేను ఎండలకు ముందేనండి వేసింది ఇది పిచ్చుక పొట్ల. ఇది ఒక కాయ విత్తనం 5-6 కాయలు వచ్చాయి కానండి, నేను అప్పుడు తీయలేదు. ఒక కాయ ఆల్రెడీ సీడ్స్ కొన్నది. ఇది నేను ఇప్పుడు పొదలో చూశానండి. మరి ఇంక ఇది కూడా ముదిరిపోతుంది. ప్రస్తుతానికి బాగుంది. 2 ఉల్లిపాయలు వేసుకుంటే కూర అవుతుందని కోసుకున్నానండి. ఇదిగోండి ముదిరిపోతున్నాయి. ఇంకా పాత ప్లాంట్ కదండి ఇది. కాకర ఇవి ఒక 5 వచ్చాయి, మొన్న ఒక 5 అలాగా. ఇవాళ రెండే రెండు బెండకాయలండి ఒక చెట్టుకి. ఫ్రెండ్స్ ఇదండి హార్వెస్ట్. ఖచ్చితంగా మస్టర్డ్ కేకు, నువ్వుల యొక్క చెక్క, వేరుశనగ చెక్క, వీటిలో NPK రిచ్గా ఉంటుందండి. అది వాడుకోండి. మనకి ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ. అవి 50 రూపాయలు ఉందండి కేజీ. తెచ్చుకున్నామంటే మనకు 3-4 నెలలు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దాని మీద మన కౌడంగు, ఈ యొక్క చోహాన్ క్యూ పద్ధతిలో ఉన్నటువంటి ఈ లిక్విడ్స్ ఇచ్చామంటే మనం గార్డెన్ మనకు సరిపడా కాయగూరలే కాక మన పక్క వారికి కూడా ఇవ్వచ్చండి. ఇదైతే నా అనుభవం అండి. మరి మీరు కూడా ఆ విధంగా చేస్తారని, బిగినర్స్ కంగారు పడిపోకుండా బోల్డ్ బోల్డ్ ఫెర్టిలైజర్స్ గురించి చెప్తున్నారని భయపడకుండా ఓన్లీ మట్టి కౌడంగుతో కూడాను స్టార్ట్ చేసుకొని వారి గార్డెన్ని స్టార్ట్ చేసి వాళ్ళు మంచి ఆహారాన్ని, ఒక ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటారని, ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ నమస్తే అండి.